హాయ్ అండి.
హలో అండి.
ఆ, ఆ, విజయ్ దేవరకొండ kingdom trailer release అయింది, మీరు చూసారా?
యాహ్! ఒక్కసారి కాదండి, చాలా సార్లు చూసాను.
ఓకే, ఎలా అనిపిస్తుంది?
ఆహ్, అసలు చెప్పడానికి మాటలు రావట్లేదు. నెక్స్ట్ లెవెల్ ఉంది. అందరూ కమ్‌బ్యాక్ అంటున్నారు. బట్ అది జస్ట్ కమ్‌బ్యాక్ కాదు. It will be a biggest blockbuster అనిపిస్తుంది. అండ్ ట్రైలర్‌లో వాళ్ళు ప్రామిస్ చేసిన దానికన్నా, చెప్పిన దానికన్నా ఇంకా ఎక్కువ ఆహ్, ఆహ్, ఇంకా బావుంటుంది అనే ఫీల్ వచ్చింది చూసినప్పుడు. స్టోరీ గురించి ఇంకా బెటర్ ఐడియా వచ్చింది. అండ్ సత్యదేవ్ గారు, విజయ్ గారి బాండింగ్ చాలా బాగుంది. అలాగే భాగ్యశ్రీ గారితో కెమిస్ట్రీ కూడా చాలా బాగా వర్కౌట్ అవుతుంది అనిపిస్తుంది. Yeah! And music music background noise కూడా చాలా బాగా సెట్ అయింది. అసలు మూవీ కంప్లీట్గా వేరే లెవెల్ అని చెప్పొచ్చు. ఇంకా విజయ్ గారి యాక్టింగ్ గురించి అయితే నో వర్డ్స్ అసలు. మన అర్జున్ రెడ్డి కూడా పక్కా గుర్తొస్తుంది. ఆ స్థాయిలో బ్లా- పెద్ద బ్లాక్ బస్టర్ అవుతుంది అనిపిస్తుంది.
హలో.
kingdom trailer ఎలా అనిపించింది?
చాలా బాగుంది. ఈసారి అయితే ఆహ్, ఖచ్చితంగా వెంకన్న స్వామి ప్రసాదం మన కడుపులో పడ్డది కాబట్టి చాలా పెద్దోడై పుడుస్తాడు అను అనుకుంటున్నాము. తెలీదు, చూడాలి. బేసిక్‌గా అయితే ట్రైలర్ చాలా బాగుంది.
అంటే హీరో హీరోయిన్ కాంబినేషన్ ఎలా ఉంది?
హీరో హీరోయిన్ కాంబినేషన్ చాలా బాగుంది. But as of now Bhagyashree కొత్త హీరోయిన్ కాబట్టి చూడాలి ఎలా ఉందో తెలీదు.
అంటే ఇప్పుడు మ్యూజిక్ ఎలా ఉంది?
మ్యూజిక్ చాలా బాగుందండి. బేసికల్లీ ఆ బ్రదర్ సాంగ్ అయితే చాలా ఎమోషనల్‌గా కనెక్ట్ అయింది అందరికీ. సో, ఆ బాండింగ్‌ని మాత్రం చాలా బాగా చూపిస్తున్నారు ఆ సాంగ్‌లో.
Hi.
kingdom trailer ఎలా అనిపించింది?
Uh, it was a combination of mixed emotions. We could see new version of Vijay Deverakonda in it. Uh, చాలా హ్యాపీగా ఉంది. And very excited for the movie.
అంటే హీరో హీరోయిన్ కాంబినేషన్ ఎలా ఉంది?
It is new, కొత్త వర్షన్, లైక్ ఈ కాంబినేషన్లో చూడలే కదా విజయ్ దేవరకొండ అవి గీతా గోవిందం కానీ అవన్నీ డిఫరెంట్గా ఉండే, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. ఎక్సైటెడ్.
అంటే ఈ డిఫరెంట్ కాంటెంట్ ని ఆ, జనాలు తీసుకుంటారంటారు?
ఆబ్వియస్గా కొత్త కొత్త వర్షన్స్ని కొత్త కొత్త వేగా ఆడియన్స్కి రీచ్ అవుతుంది కదా, సో it's very excited.
అంటే గతం సినిమాలో అన్ని రొమాంటిక్ లవ్ స్టోరీస్ తీసుకున్నారు కదా, ఇప్పుడు వచ్చేసి ఒక వార్ టైప్ లో తీసుకున్నారు కదా, జనాలు తీసుకుంటారంటారు?
యా, ఎందుకంటే ఇప్పుడు ప్రతిసారి ఒకే విధంగా అలవాటు అయిపోతే ఇంట్రెస్టింగ్ ఏముంటుంది? So we we're excited to see in new way.
అంటే ఈ ట్రైలర్ చూశారు కదా, ఏమన్నా స్టోరీ ఏమన్నా చెప్పగలుగుతారా?
అంటే నేను సంథింగ్ లైక్ ఏదో ఫైట్స్ రిలేటెడ్ అలా అలా అనిపించింది, కొంచెం fight and emotion, politics related అలా.
మ్యూజిక్ ఎలా అనిపిస్తుంది?
Yeah, it is pleasant and sooth సూతింగ్గా ఉంది మ్యూజిక్ అన్ని. Emotion is also there, brother emotion song.
Brother song బాగుంది. బ్రదర్కి డెడికేటెడ్ సాంగ్ బాగుంది. బ్రదర్కి డెడికేటెడ్ సాంగ్ బాగుంది. It's emotional connected.
అండి.
హాయ్.
Kingdom trailer ఎలా అనిపించింది?
చాలా బాగుందండి. మూవీ కోసం వెయిట్ చేస్తున్నాము. టికెట్స్ ఆల్రెడీ బుక్ చేసేసుకున్నాము థర్టీ ఫస్ట్ రోజుకి. మూవీ ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అనేసి ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ఫ్యాన్స్ అందరూ. ఈసారి మూవీ మాత్రం చాలా బాగుంటుంది. గ- గట్టి కంబ్యాక్ ఇవ్వబోతున్నాడు వీడి అని చెప్పగలము.
అంటే ఆ, విజయ్ దేవరకొండ భాగ్యశ్రీ కాంబినేషన్ ఎలా ఉంది?
ఆ, చాలా బాగుందండి. ఆ సాంగ్ కూడా రిలీజ్ అయింది కదా, అది కూడా చాలా బాగుండింది.
అంటే మన మ్యూజిక్ ఎలా ఇచ్చాడు?
అనిరుద్ అనిరుద్ మ్యూజిక్ గురించి తెలిసిందే కదా, ఇంకా చాలా బాగుండింది.
యా, చూసాము. చాలా సార్లు చూసాము. ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు స్టిల్ వెయిట్ చేసాము, చూసాము. అండ్ కొత్తగా అనిపించింది ట్రైలర్ కూడా ప్రీవియస్ మూవీస్ కంటే. అండ్ హీరో హీరోయిన్ కూడా భాగ్యశ్రీ గారు కూడా చాలా పేరు చాలా డిఫరెంట్గా అనిపించింది. అండ్ మ్యూజిక్ వస్తే అనిరుద్ కూడా చాలా బాగా అనిపించింది. అండ్ గట్టిగా ఎక్కేసింది మ్యూజిక్ అయితే, బీజిఎం బ్యాక్గ్రౌండ్ కూడా. We are still waiting for this full movie. Thank you.
Hi.
Kingdom trailer release అయింది కదా, ఎలా అనిపించింది?
బాగుంది, బాగుంది. లైక్ విజయ్ దేవరకొండ, కొత్త విజయ్ దేవరకొండ ఉన్నాడు.
సో మొత్తం ఇన్ని డేస్ లవ్ మొత్తం అట్లా రొమాంటిక్గా ఉండే కదా, ఇప్పుడు ఫైట్ న్యూ కైండ్.
ఎక్సైటెడ్ ఉన్నాం లైక్ థర్టీ ఫస్ట్ వరకు.
సాంగ్స్ కూడా బీజిఎం
బాగుంది.
మీరు ఫ్యాన్స్ అండి?
అవును.
అంటే మ్యూజిక్ ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుంది మ్యూజిక్.
హలో.
హాయ్.
kingdom trailer చూసారా?
చూసాము.
ఎలా ఉందండి?
చాలా బాగుంది.
వాడు దిమ్మ తిరిగేసింది.
అంటే ఏం నచ్చింది ట్రైలర్?
విజయ్ ఫస్ట్ టైం మాస్ రోల్లో చేస్తున్నాడు. యాజ్ యూజువల్ కాప్ రోల్లో చేస్తున్నాడు, అండర్ క్రాప్. సో చాలా చాలా బాగుంది. We are exciting we are very exciting to watch him in mass role.
అంటే
ఇంతకుముందు ఎప్పుడు మేము లవర్ బాయ్ కింద, ఫ్యామిలీ మ్యాన్ కింద చూసాం తప్ప, this like ఒక మాస్ యాక్షన్లో అయితే this is the first time. So definitely we are very exciting.
Fighting బాగుంది.
అండ్ ఫైటింగ్ సీక్వెన్స్ కూడా చాలా బాగున్నాయి. And the way of expressions super super super.
ఎందుకంటే అనిరుద్ కాబట్టి బాగానే ఉంది.
హాయ్.
చాలా బాగా అనిపించింది. చాలా క్యూట్ అనిపిస్తున్నారు ఇద్దరు.
అంటే ఇంతకుముందు చాలా సినిమాలు అన్ని రొమాంటిక్ లవ్ స్టోరీస్ చూసారు.
లొకేషన్ కొంచెం ఆ టైప్లో ఇలా జనాలు తీసుకుంటారా?
ఎస్, తీసుకుంటారు.
తీసుకుంటారు.
విజయ్ దేవరకొండ రౌడీ బాయ్ కదా, తీసుకుంటారు.
అర్జున్ రెడ్డిలో కూడా కొంచెం మాస్ ఉండే, అందులో అందరు యాక్సెప్ట్ చేసినారు. సో ఇందులో కూడా యాక్సెప్ట్ చేస్తారు డెఫినెట్లీ.
మ్యూజిక్ ఎలా ఉంది?
చాలా బాగుంది, సూపర్ ఉంది మ్యూజిక్ అయితే, నచ్చింది మాకైతే.
సూపర్.
ఫీల్ గుడ్ మ్యూజిక్ ఉంది, బాగుంది. కొంచెం ఆ?
చేసుకున్నాం ఆల్రెడీ.
చేసుకున్నాం. Thank you.